హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకు కావాల్సినవి straight scale, arm hole scale, wheel marker, marking chalk piece, కత్తెర, అలాగే టేప్. ఈ మూడు బ్లౌజులు ఒకే మెజర్మెంట్. ముందుగా లైనింగ్ క్లాత్ని ఐరన్ చేసుకోవాలి. నేను మూడు ఒకదానిపైన ఒకటి వేసాను. ఓపెన్స్ అన్నీ కూడా ఆపోజిట్ వైపు వేసుకోవాలి. క్లోజ్గా ఉన్న సైడ్ మన వైపు వేసుకోవాలి. అంచులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఎందుకంటే మనం నడుముకి ఎమ్మింగ్ పట్టి వేయాలన్నా లేదు పైపింగ్ వేసుకోవాలన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉండాలి కదా, దానికోసం. ఇప్పుడు బ్యాక్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. దానికోసం ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి కింద నడుం పట్టీ వరకు ఎంత పొడవు ఉందో ఒకసారి చూసుకోవాలి. బ్యాక్ సైడ్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి నడుముకున్న డాట్ వరకు ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. అదే పొడవును ఇంకొక చోట కూడా మార్కింగ్ చేసుకొని ఆ రెండు మార్కింగ్లు కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ కోసం ఇంకో half inch extra line draw చేసుకోవాలి. ఇప్పుడు మనం మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. కాజా పట్టి కొలవకూడదు. కాజా పట్టి దగ్గర నుంచి కొంచెం కొంచెం లాక్కుంటూ మెజర్మెంట్ తీసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ లాగద్దు, వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకోండి. నడుము లూజు మనకు 32 వచ్చింది. 32 డివైడ్ బై 4 8 ఇంచీలు. నడుము లూజు 8 ఇంచీలు. అలాగే బ్యాక్ డాట్ వేయడం కోసం 1 ఇంచి ఎక్స్ట్రా, అలాగే కుట్లలోకి ఎక్స్ట్రా ఖర్చులు కోసం 1.5 ఇంచి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా పరుచుకొని ముడతలు లేకుండా ఎక్కడ లూజ్ రాకుండా నీట్గా పరుచుకోండి. అటువైపు చంక మరియు సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఇటువైపు చంక మరియు సైడ్ జాయింట్ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. నాకు 19 ఇంచీలు వచ్చింది. అలాగే చంక రౌండ్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. చంక రౌండ్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్లో షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి చివర స్లీవ్ జాయింట్ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇప్పుడు నాకు 8.5 ఇంచులు వచ్చింది. చంక రౌండ్ 8.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ 19 వచ్చింది. దానిలో సగం 9.5 మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ 2.5 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే చంక డౌన్ వచ్చేసరికి ఏ సైజు వరకైనా కూడా 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చంక రౌండ్ కోసం ఇక్కడ కార్నర్లో క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. కార్నర్ నుంచి ఆ లైన్ పైన 1 ఇంచుకి మార్క్ చేసుకోండి. ఆర్మ్ హోల్ స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ చంక రౌండ్ మనకి 8.5 వచ్చింది. మనము డ్రా చేసిన ఈ చంక రౌండ్కి మ్యాచ్ అవుతుందా లేదా ఒకసారి చూద్దాం. పైన షోల్డర్ జాయింట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, అది వదిలేసి చంక రౌండ్ కొలవాలి. నాకు 8.5 వచ్చింది. మనం తీసుకున్న చెస్ట్ లూజ్కి చంక రౌండ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇప్పుడు ఈ మార్కింగ్లు రెండు కలుపుకోవాలి. ఇక్కడ వరకు అయితే మీరు క్లియర్ కదా. ఇప్పుడు నెక్ డౌన్ మార్క్ చేసుకుందాం. నెక్ డౌన్ మార్క్ చేసుకోవాలంటే మెజర్మెంట్ బ్లౌజ్లో నెక్ డీప్ దగ్గర నుంచి ఇక్కడ పైన డీప్ దగ్గర నుంచి కింద నడుము లూజ్ నడుము వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. నాకు 5 ఇంచీలు వచ్చింది. అదే 5 ఇంచీలు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకోండి.
మనం పైపింగ్ వేయాలన్నా ఎమ్మింగ్ పట్టి వేయాలన్నా ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక పావించు పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ ఎలా తీసుకోవాలంటే పైన షోల్డర్ దగ్గర నెక్ వెడల్పు 2.5 ఇంచులు తీసుకున్నాము. దానికి హాఫ్ ఇంచు కలుపుకొని 3 ఇంచీలు నెక్ విడ్త్ కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకోవాలి. మనకు బాక్స్ షేప్ వచ్చింది కదా, ఈ బాక్స్లో మీరు ఏ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు. రౌండ్ అయినా స్క్వేర్ అయినా. స్క్వేర్ అయితే ఇలానే కట్ చేసేయండి. స్టార్ నెక్, పాట్ నెక్ మీ చాయిస్. నేనైతే రౌండ్ నెక్ డ్రా చేస్తున్నాను. ఈ నెక్ ఈ మార్కింగ్ పైన వీల్ మార్కర్తో ఒకసారి డ్రా చేయండి, ఎందుకంటే కింద ఉన్న క్లాత్కి మార్కింగ్ పడిపోతుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు నెక్ కట్ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చెస్ట్ లూజ్, చెస్ట్ లైన్ దగ్గర కూడా ఒకసారి డ్రా చేసేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనే కట్ చేసేయాలి. ఇంతవరకు అయితే మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే, లేదు ఈ వీడియోలో ఏదైనా మీకు డౌట్ ఉంటే ఒకసారి కమెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. చంక రౌండ్ దగ్గర అలాగే నెక్ దగ్గర నడుం దగ్గర మనం మార్కింగ్ వేసుకున్న చోట చిన్న చట్కాలు పెట్టుకోండి. చట్కాలు ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడు బ్యాక్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ ఎంత తీసుకున్నామో డాట్ వేయడానికి ఎక్స్ట్రా 1 ఇంచుతో కలిపి వచ్చిన దాంట్లో సగానికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చట్కా వేసుకోవాలి. ఇప్పుడు డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. డాట్ పొడవు వచ్చేసరికి 4 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ మార్కింగ్ పైన ఒకసారి వీల్ మార్కర్తో డ్రా చేసుకోండి, ఎందుకంటే కింద ఉన్న వాటికి మార్కింగ్ పడుతుంది, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డాట్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని పక్కన హాఫ్ ఇంచ్ దూరంలో ఒక మార్క్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ క్రాస్గా సైడ్ ఖర్చుల వరకు డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని కట్ చేసేయండి. ఇది 38 size back part cutting. Front hands cross belt ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.